మోక్షగుండం విశ్వేశ్వరయ్య జన్మదినం సందర్భంగా విద్యుత్ భవన్లో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా circle superintendent engineer P Salman Raju ముందుగా ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విశ్వేశ్వరయ్య గురించి విపులంగా వివరించారు. దేశానికి ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా భారతరత్న అవార్డు ఇచ్చారని, ఆయన స్ఫూర్తితో అందరూ పనిచేయాలని కోరారు. అనంతరం ఎస్సీ సాల్మన్ రాజుని అందరూ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో E E operation P N B Natarajan, T Sasidhar, K Satyakishore, నాయకులు తురగా రామకృష్ణ పాల్గొన్నారు. ఇంజనీర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శి ఎన్ రఘుబాబు, కృష్ణరాజా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. భీమేశ్వరరావు, కె రమేష్, మారుతి, కి గోపాలకృష్ణ తదితరులు హాజరయ్యారు.
మిస్ అయిపోయి మంచి మంచి ఫంక్షన్ అది.
అందరికీ తెలుసు, మన ప్రతి సంవత్సరం ఆయన అక్కడ కృష్ణ పుణ్యమే రోడ్డు అలా మనం ఇంజనీర్స్ డే జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా.
ఇంజనీర్స్ డే మరి నేటి మన విశిష్ట అతిథి మన గారికి, కన్స్ట్రక్షన్ డిఈ గారికి, స్వర్గీయ ఇంజనీర్స్
నా తోటి ఉద్యోగస్తులందరికీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదిన శుభాకాంక్షలు. నిజానికి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కానీ ఎవరైనా మహోన్నత వ్యక్తులు ఎవరైనా కూడా చాలా మంచి అలవాట్లు, మహోన్నత లక్ష్యాలు గలవాళ్ళు. అటువంటి లక్ష్యాలు అలవర్చుకున్న తర్వాతే వాళ్ళు ఈ స్టేజ్కి ఎదగ ఎదగాలి. అంటే ఈ స్టేజ్ కంటే చనిపోయి ఇన్ని సంవత్సరాలు, పుట్టి ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా మనం వాళ్ళ బర్త్డేలు జరుపుకుంటున్నామంటే ఖచ్చితంగా వాళ్ళు గొప్ప వ్యక్తులని నేను వేరే చెప్పవసరం లేదు. నిజానికి ఉన్న స్థితి నుంచి ఉన్నత ఉన్నత స్థితికి వెళ్ళటం ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాలి. అంటే మన స్థితిలోంచి ఎప్పుడు కూడా ఎలివేట్ అవుతూ ఉండాలి. మరి చెప్తున్నప్పుడు ఆ కారు రెడీ అయ్యి షోరూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు మరి ఆ షోరూము ఆ షట్టర్ తగిలేస్తుందట, కారు బయట రాలేకపోతుందట, ఏం చేయాలో అర్థం కావట్లేదట. అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేశారు, షో ఫోర్డ్ నుంచి ఫోర్డ్ కారు వచ్చేస్తుంది బయటికి, మీరు అందరూ ఆనందించి మీ లైఫ్ హ్యాపీ అయిపోతుంది రేపటి నుంచి అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేస్తే ఆ కారు బయట రాకపోతే ఏం చేయాలో, ఆ షట్టర్ అడ్డు వచ్చి అడ్డు వచ్చేస్తున్నప్పుడు ఏం చేయాలో తెలియకపోతే అక్కడ ఉన్న వాచ్మెన్, సార్ ఆ టైర్లో గాలి తీసేయండి సార్, కారు బయటకు వచ్చేద్దని చెప్పాడంట. Yes, is the real engineer అని చెప్పి.
ప్రాజెక్ట్ కూడా ఆయన టేకప్ చేసి సక్సెస్ఫుల్ కంప్లీట్ చేయడం జరిగిందనమాట. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, మన పోలవరం ప్రాజెక్ట్ ఉంది, ఇంచుమించు నైన్టీన్ ఫార్టీస్లో దానికి శంకుస్థాపన అది అప్పట్లో అనుకున్నారు. ఇప్పటికి డెబ్బై ఏళ్ళు అయిపోయినా కూడా ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలి. కానీ మరి ఆయన ఎంత గొప్ప ఇంజనీర్ అంటే ఆయన స్టార్ట్ చేసిన ప్రతి ప్రాజెక్టు కూడా ఇంచుమించు ఆయన టైంలో అయి అయిపోయింది. మరి అంత గొప్ప ఇంజనీరు. మరి అంతేకాకుండా ఆయన ఒక ఇంజనీర్ కాకుండా ఆయన ఒక బహుముఖ ప్రజ్ఞాశీలు అనమాట. మరి ఎడ్యుకేషన్ కూడా ఆయన చాలా డెవలప్ చేశారు. మరి నైన్టీన్ సెవెంటీన్లో ఆయన మొట్టమొదటిగా మరి బెంగళూరులో మరి ఫస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఆయన స్టార్ట్ చేశారు. అదేవిధంగా.
సకాలంలో పనిచేసి మెప్పించిన అధికారులు, ఇంజనీర్స్ ముఖ్యంగా చూసిన సందర్భాలు చాలా ఉన్నాయి.
మరి వారి స్ఫూర్తిని మనం తీసుకుంటూ మన దైనందిన జీవితంలో ఉద్యోగ బాధ్యతల్ని మరి అదే స్ఫూర్తితో మనం అదే కృషితో దీక్షతో మనందరం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుతూ, మరి ఇదే కార్యక్రమాన్ని ఓన్లీ ఇంజనీర్స్తో అనే కాదు, మరి మిగతా మాలాంటి అకౌంట్స్ పీపుల్ కూడా తెలియాలి కదా సార్. మరి ఇంజనీర్స్ యొక్క విలువ మీరు చేసే ఉంది కదా, ఇంజనీర్స్ బిల్డ్ the world. మరి మీరు ఏ రకంగా దీన్ని బిల్డ్ చేస్తున్నారు అన్నది మేము కూడా తెలుసుకోవాలి కాబట్టి నెక్స్ట్ టైము అందరినీ ఇన్వాల్వ్ చేయాలని చెప్పి నా మనవి.
మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి నా ఘనమైన నివాళిని అర్పిస్తూ ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మిత్రులు, ఇంజనీర్లు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ.